మనందరికీ తెలుసు టైటానిక్ షిప్ ఏమైంది దాని గతి? అది కల్పితం కాదు, నిజం. ప్రపంచంలో చాలామంది దాని వైపు చూసి ఆశ్చర్యపోయారట, అబ్బా ఎంత అద్భుతంగా నిర్మించారు అని. కానీ ఒకానొక దినాన ఎవరు ఊహించని రీతిగా అది నాశనం అయిపోయింది, కొలాప్స్ అయిపోయింది. కారణం ఏంటో ఎవరికైనా గుర్తుందా? ఐస్బర్గ్. ఎస్, ఒక మంచు కొండని, ఒక పెద్ద మంచు కొండ అనేది ఢీకొని రెండుగా విడిపోయింది. ఆ విలువైన ఓడ, ఆ విలువైన నౌక రెండుగా బద్దలైపోయింది. ఎందుకు అలా జరిగింది అంటే ఖచ్చితంగా వాళ్ళు చెప్తారు, ఆ తర్వాత దాన్ని అనలైజ్ చేసిన వాళ్ళు చాలామంది చెప్తారు ఏంటంటే, ఒక పెద్ద మంచు కొండ పైకి చిన్నదిగా కనిపించింది, దాని పరిమాణం ఎంత ఉందని చెప్పేసి ఆ నడిపే కెప్టెన్కి అర్థం కావలేదు. అర్థం చేసుకోవడానికి అతనికి చాలా సమయం పట్టింది. ఈ లోపే జరగాల్సిన నష్టం కాస్త జరిగిపోయింది. ఈ ఉదాహరణ నేను ఎందుకు ఇప్పుడు ప్రారంభంలోనే తీసుకొచ్చానంటే, ఐస్బర్గ్స్ ఎప్పుడు కూడా పైకి చిన్నగా కనిపిస్తాయి, కానీ అసలైనవంతా లోపలుంటాయి. అర్థమైందా మీకు? ఐస్బర్గ్ ఏదైనా పైకి చిన్నగానే కనిపిస్తుంది, అసలు రూపం అంతా నీటిలో దాచబడి ఉంటుంది. అలాగే మన జీవితాల్లో కూడా పైకి కనిపించేవి చాలా విషయాలు చాలా చాలా చిన్నవి, అసలైన రూపాలన్నీ అంతరంగంలోనే ఉన్నాయి. ఈ అంతరంగాన్ని ప్రభుకిచ్చినప్పుడు ఆయన దాన్ని శుద్ధీకరించగల సమర్థుడు, ఆ అంతరంగంలో అద్భుతాలు చేయగల సమర్థుడు. నేను ఈ ఉదయకాల సమయంలో ఒక భక్తుని అంతరంగాన్ని, బాహ్య జీవితాన్ని కూడా నేను మీకు చూపించాలని ఆశపడుతున్నా. ఆ భక్తుని ద్వారా మనం ఎన్నో నేర్చుకోవడానికి సిద్ధపడాలి. దానికంటే ముందు ఒక చక్కటి వచనాన్ని నేను చూపిస్తాను. దేవుని యొక్క సంకల్పాన్ని, ఆయన యొక్క ఉద్దేశాన్ని ఈ ఉదయకాల సమయంలో మనం తెలుసుకుందాం ప్రియులారా. కొరింథీయులకు పౌలు గారు రాసిన పత్రిక, కొరింథీయులకు పౌలు గారు రాసిన పత్రిక, మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఆరు నుంచి చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఆరు నుంచి చూద్దాం. సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి. మీలో రో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశపారైనను అనేకులు పిలువబడలేదు, కానీ ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులకు సిగ్గుపరచుటకు లోకంలో ఉండు వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందున్నారు, క్రీస్తు యేసునందున్నారు. క్రీస్తు యేసునందున్న వాళ్ళకి ఏ శిక్షా విధియు లేదు. క్రీస్తు యేసునందున్నవాడు మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు. ఓకే, మరణములో నుంచి జీవములోనికి దాటిన మనం ఏదో మన యొక్క గొప్పతనాన్ని బట్టి, మనకున్న టాలెంట్స్ని బట్టి, మనకున్న స్కిల్స్ని బట్టి మనం గొప్ప కులంలో పుట్టామనో, లేదా మంచి చదువులు చదివామనో, లేదా గొప్ప ఉద్యోగాలు చేస్తున్నామనో, బాగా సంపాదిస్తున్నామనో ఈ కారణాల చేత రక్షించబడలేదు, ఈ కారణాల చేత పిలువబడలేదు. ఇక్కడ వాక్యం గట్టిగా మనకి ఘోషించి చెప్తుంది. వాక్యము మన మనల్ని అలర్ట్ చేస్తుంది. ఏమిటంటే